పెద్ద ఎత్తున కమ్యూనిటీ హెల్త్ వర్కర్లతో కలిసి ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. విధాలుగా ఆదుకోవాలి.
పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండల కేంద్రంలో కొత్తగా ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో సీతానగరం సువర్ణముఖి నది మీదుగా బ్రిడ్జి నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయని పరిశీలించారు. పార్వతీపురం ఎమ్మెల్యే విజయ్ చంద్ర కొద్ది రోజులుగా పనులు జరగకపోవడం వల్ల ఆలస్యమైందని అన్నారు. నవంబర్ నెలాఖరులోపు పనులు పూర్తి చేసి సీతానగరం మండలంలో ఉన్న ప్రజలందరికీ గిఫ్ట్గా ఇస్తానని అన్నారు.
నీ పేరేం పేరు?
Tirupati Naidu sir.
Tirupati Naidu గారు, బొబ్బిలిలోని ఎక్కడ తవ్వినా గ్రావెల్ వస్తుంది.
జైనం సార్, శాండీ టైప్ సాయిల్ సార్.
అవునండి, నాకు తెలుసును. వేసినప్పుడు ట్రాక్టర్లు అన్నీ నేను చూశాను.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నిటికీ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే అందులో భాగంగానే మా నియోజకవర్గం పార్వతీపురంలో సీతానగరం బ్రిడ్జ్ ఒక ప్రాధాన్యత ముందుగానే మేము అనుకొని గత 5 సంవత్సరాల్లో ఈ బ్రిడ్జ్ స్టార్ట్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే గతంలో. తర్వాత 5 సంవత్సరాల పరిపాలనలో చిన్న పని కూడా స్టార్ట్ చేయలేదు. తట్ట మట్టి కానీ, గమ్మేలి సిమెంట్ కానీ, ఇసుక కానీ చేయలేని పరిస్థితి. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన కాంట్రాక్ట్స్తో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన బిల్స్కి మేము భరోసా ఇచ్చి ఈ ప్రాజెక్ట్ని ఇమీడియట్గా కంప్లీట్ చేయడం జరుగుతుంది. కొన్ని వర్షరీత్యా యాక్చువల్ ఇప్పటికే మనం ఇది ఓపెనింగ్ చేసుకోవాల్సిన సందర్భంగా ఉండాల్సిన పరిస్థితి. కాకపోతే మీ అందరూ గమనించారు, గత ముందుగా మాన్సూన్ రావడం, కొంచెం వాటర్ కూడా ఫ్లో కూడా ఎక్కువగా ఉండడం వలన రేపు అంటే ఈ నవంబర్ ఎండకల్లా ఇది ప్రజలకి పరిపూర్ణంగా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గానికి, రాష్ట్రానికి కూడా ఈ బ్రిడ్జిని అంకితం చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా సీతానగరంలో మనకి ఇంకో పెద్ద అంకలం నుంచి బూర్జుకు కూడా ప్రపోజల్ పెట్టుకున్నాం. అది కూడా అప్రూవ్ అయిపోయింది 6 కోట్లతో. అది కూడా త్వరలో కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏ ఏ గ్రామాలకి ఇంకా కనెక్టివిటీ లేదో, ఏ ఏ గ్రామాలకి ఇంకా రోడ్లు లేవో, ఏ ఏ గ్రామాలకి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి
పార్వతీపురం మన్యం